హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. సో మన ఇంట్లో ఎన్ని రకాల కూరలు ఉన్నా కానీ పచ్చడితో కానీ రోటీ పచ్చడి కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. దీనికోసం నేను వచ్చేసి ఒక 250 గ్రామ్స్ పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. సో వాటిని తొడలు తీసేసి శుభ్రంగా కడిగేసి వీటిని వచ్చేసి మనం పొడుగ్గా లేదా మీకు ఎలా వీలైతే అలా ముక్కలు కట్ చేసుకోవచ్చు, పొడుగ్గా కానీ రౌండ్గా కానీ. సో ఈ దొండకాయ పచ్చడి వచ్చేసి మనకి దోశకు కానీ అన్నానికి కానీ చపాతీ కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు తినాలన్నా కానీ బాగుంటుంది. సో మన ఊళ్ళల్లో అంతా ఎక్కువ రోటి పచ్చళ్ళు ఎక్కువ వాడతారు. సో దీనికోసం నేను తీసుకున్నాను. కుక్కర్లో 2 స్పూన్లు ఆయిల్ వేసేసి దాంట్లో పచ్చినపప్పు ఒక స్పూను, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసి దొండకాయ ముక్కలు కడిగిన కోసిన దొండకాయ ముక్కలు వేసేసి వేయించుకోవాలండి. తర్వాత ఉప్పు పసుపు కొంచెం వేసి వాటిని మొత్తం ఒకసారి కలియబెట్టుకున్న తర్వాత సో కుక్కర్లో ఒక విజిల్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక విజిల్ వచ్చిన తర్వాత చిన్న మూత తీసేస్తే ముక్క ఇలా మగ్గుతుంది. సో మగ్గిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే కొంచెం చింతపండు మనం వేడి మీద ఉన్నప్పుడు దాంట్లో వేసేస్తే ఏంటంటే కడిగేసి పెట్టిన చింతపండు కొంచెం మగ్గుతుంది. తర్వాత ఈ మాత్రం చింతపండు తీసుకున్నాను, ఒక పావు చెక్కంత నిమ్మకాయ. తర్వాత ఈ మొత్తాన్ని మిశ్రమం అంతా మిక్సీ జార్లో వేసుకొని సో ఈ రకంగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏం పోయొద్దండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని వచ్చేసి ఒక గిన్నెలోకి తీసుకుని తర్వాత వచ్చేసి నెక్స్ట్ మనం ఏదైతే కుక్కర్లో పోపు వేసుకున్నామో ఆ పోపు ఉన్న మిశ్రమాన్ని ఈ గిన్నెలోకి వేసుకుని పోపు చట్నీ పైన వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలంటే చట్నీ మళ్ళీ పోపు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, బట్ పోపు వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో మళ్ళీ ఎలాగైనా ఆవగాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి పోపు వేసేసుకొని చట్నీలో వేసేసి ఒకసారి ఇలా కలిపేసి ఒక 5 మినిట్స్ పక్కన ఉంచేసి తర్వాత తింటే సూపర్గా ఉంటుందండి. సో ఇది వేడి వేడి దొండకాయ పచ్చడి రైస్లో కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచండి. ఇప్పుడు నా channel subscribe, please subscribe my channel for more videos. Bye bye. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.